Hi hello నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. అండ్ మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకుంటే ఇక్కడ ఇస్తున్న నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. ఫుల్ షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసేస్తాము. సో వెయిట్ చేయకుండా నా నెంబర్కి అయితే పింగ్ చేయండి.
Welcome back to our channel. So ఈ రోజు మీద కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలా మంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి, మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్. అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షటర్ అనమాట, ఒకటి ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షటర్. సో ఇది Ambica sarees వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షటర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో ఈ రోజు కలెక్షన్ ఏంటి తెలుసా, డోలా అండ్ మ్యాష్ మిలన్ రెండు మిక్స్డ్లో వస్తాయి. వన్ కట్ అడిగారు కదా, సో అందుకనే సింగిల్ కట్ సారీ కలెక్షన్ అనమాట, విత్ బ్లౌజ్. అది కూడా చక్కగా మంచిగా మీకు బ్లౌజ్తో అయితే ఇస్తున్నారు కలెక్షన్. సో చూసుకోవచ్చు. అండ్ డిజైన్ వైజ్ కూడా మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ రేట్ కూడా రెగ్యులర్ నూట అరవై రూపాయలకి మాత్రమే. చాలా డిఫరెంట్ డిజైన్స్. అదిగో బ్లౌజ్, ప్రతిదానికి పక్కా బ్లౌజ్ అండి, అది కూడా సింగిల్ కట్. ఇదిగో డబల్ బార్డర్, అసలు ఎంత బాగుందో బ్లౌజ్, పక్కా మ్యాచింగ్ బ్లౌజెస్ సూపర్ ఉన్నాయి చీరలో డిజైన్లు కూడా.
కొంచెం జనాలు డిసప్పాయింట్ అవుతున్నారు, మన స్టాక్ ఏమో అయిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా.
అవును, తక్కువ బడ్జెట్. అబ్బా అదిగో చూడండి అసలు ఎంత, ఇంకంతేనండి. ఇప్పుడు అలా దాన్ని ఎక్కువ వర్ణించామనుకో అదే కావాలని అడుగుతారు. సో అన్నీ బాగున్నాయండి. మంచి ఎల్లోకి కలర్ చాలా బ్రైట్గా ఉందన్నమాట అసలు. సో ఇలా మీరు వన్ బై వన్ చూసి నచ్చిన త్రీ వెళ్దాం. ఓకే, సో మూడు దంతుల్లో చూడండి ముచ్చటగా బ్లౌజ్ ప్రతిదానికి ఉన్నాయి. ఇంకా బ్లౌజెస్తోనే పోచంపల్లి డబ్బులు అబ్బబ్బబ్బలే ఉంది అసలు, కలర్ ఎంత నిండుగా ఉందో. అండ్ ఇంకొకటి అండి, జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, మర్చిపోయాను చెప్పడం.
జాయింట్ అని ఎక్కడికైనా రావచ్చు.
సో జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. నూట అరవై రూపాయలు.
దాని గురించి
ఆహా, బ్లూ గ్రీన్, అబ్బా అబ్బా బ్లౌజ్కి డబ్బులు ఇచ్చేయచ్చండి, నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. సింగిల్స్ కావాలి అన్నారు అనుకో, ఇలా పెట్టారుగా ఒక టిక్ మార్క్ చేసి పెట్టండి. అదే హోల్సేల్ బండిల్ టు అంటే పది అంతకన్నా ఎక్కువ తీసుకుంటానంటే వీడియో కాల్ చేయండి, ఎందుకంటే సింగిల్స్ కష్టం.
ఒకటి రెండు అయితే వీడియో కాల్, డైరెక్ట్ వీడియో కాల్ చేసే చేస్తున్నారు ఫస్ట్.
కష్టం అండి అలాగా, ఎందుకంటే ఈ లోపు హోల్సేల్ అంటే బండిల్స్ తీసుకునే వాళ్ళకి పాపం ఇబ్బంది అవుతుంది.
మ్యాష్
మ్యాష్ మిలాన్ వచ్చింది అదిగో. సో చెప్పాను కదా రెండు ఉంటాయి, మ్యాష్ మిలాన్ ఉంది, డోలా ఉంది, కానీ ఏదైనా వన్ జాయింట్ సారీస్ అనమాట ఇవన్నీ.
ఒక మేడం గారు ఏం చేస్తున్నారంటే ముందు డైరెక్ట్ వీడియో కాల్ చేసేస్తుంది.
బాగుంది. ఓకే, అంటే మళ్ళీ ఎక్కడ అయిపోతాయా అన్న ఎగ్జైట్తో.
అంటే మనం కంగారులో ఆమె చేసేస్తుంది.
ఇవి సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అండి ఫుల్ సారీ అయితే హోల్సేల్ క్యాటలాగ్స్లో. ఇదిగో అసలు ఎంత బాగున్నాయి డిజైన్స్, సూపర్. ఎప్పటికప్పుడు డిజైన్లు మారుతూనే ఉంటాయండి.
జరిగిపోతాం మేడం.
అదే బాగుంది మిడిల్ అంతా చూడండి కలర్స్. ఇంకా అట్లా చూసి స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి షాప్ వాళ్ళ నెంబర్కి పంపించండి, నాకు కాదండి వీడియో.
ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, మీకు పంపిస్తుందంట, అమ్మాయి వచ్చి చెప్పింది, మీరు చెప్పారంట. నాకు కాదమ్మా,
ఆహా. షాప్ వాళ్ళది అదే వాళ్ళు వెళ్ళాలండి, నా నెంబర్కి చేయకండి దయచేసి.
అదే ఆమె చెప్పింది, మీ వీడియో తీసి మేడం గారికి పంపిస్తున్నానండి అంటే వారికి పంపిస్తున్నాను ఏం చెప్పిద్దండి, నాకే చేయమని చెప్పిద్ది.
<laughs> అదే
అది నాకు తెలియలేదండి, చేసి తెచ్చుకొని తెలియదు నాకు.
షాప్లో ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ కలెక్షన్ స్టార్ట్ చేసాం కదా, అక్కడి నుంచి ఇంకా షాప్ పేరు ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి పంపించండి. అప్పుడు మీకు వాళ్ళు రిప్లై ఇస్తారనమాట చూసి. అబ్బా డిజిటల్స్ భలే వచ్చిందా. అండ్ కలర్ కూడా టూ షేడ్లో వచ్చినట్టుంది, డిఫరెంట్ మల్టీ కలర్ బాగుంది.
మళ్ళీ స్నఫ్ మీరు మిక్సింగ్
సో టూ డీలో కట్ సారీస్ భలే. ఇగో ఎల్లోలో ఇంకొకటి, అసలు భలే ఉన్నాయి డిజైన్లు చూసుకోండి. లేట్ చేయకండి, లేట్ చేసి ఎప్పుడో అయితే కలెక్షన్ ఉండదండి. బాగుంది ఏనుగుల డిజైను, మొక్కలు, పువ్వుల డిజైన్, మహేశ్వరి డిజైన్ ఒకటి వచ్చింది. కానీ మళ్ళీ అవే అడుగుతారా? కాదు, అక్కడ ఉన్నది అలా ఎన్ని బండిల్స్ వస్తే అన్ని అట్లా పెట్టేస్తున్నారండి. సో చూసి ఫాస్ట్గా పింగ్ చేసేసుకోవడమే, అంతేగాని లేట్గా అయితే పెట్టద్దు ఎవరు. ఫాస్ట్గా తీసుకునే వాళ్ళకైతే మీకు కలెక్షన్స్ అయితే ఉంటాయి. లేదా షాప్ విజిట్ అయినా వచ్చేసేయండి. ఇప్పుడు ఇది చూద్దాం మనం, మేబీ ఎప్పటికీ అయిద్దో వీడియో, ఏమైనా ఆఫర్ కింద సండే స్పెషలా మండే అన్నది చూద్దాము. సో చూసి రిలీజ్ చేస్తాను. ఇప్పుడు మనం సండే వీడియో పెడితే షాప్ అయితే సండే ఓపెన్ చేస్తారండి.
చేస్తా కంపల్సరీ.
ఓకే, సో చేస్తారు, చూద్దాం అయితే. రేపు పాసిబిలిటీ ఉంటే రేపు పెడదాము ఫైవ్ వరకు.
ఫైవ్ ఫైవ్ దాకా ఉంటా అంతే, తీస్తే ఫైవ్ వరకు ఉంటా.
ఓకేనండి, చూస్తా పాసిబిలిటీ ఉంటే. పాపం చాలామంది సండే అడుగుతున్నారు, అంటే నార్మల్ వర్కింగ్ డేస్లో రాని వాళ్ళు. ట్రై చేస్తాను మేడం. సో రేపు ఏమైనా ఇది అయితే రేపే రిలీజ్ చేస్తా, లేదంటే మండే. ఇంకా బాగుంది కలెక్షన్ అయితే చాలా బాగుందండి. So only one sixty rupees మాత్రమే, నూట అరవై రూపాయలు. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఏమైంది? ఏం కాదు, వెనక
ఇగో చూడండి ఎంత బాగున్నాయి ఇట్లా మనకి డిజిటల్స్లోనే నావీ బ్లూ వైట్ మిక్స్. ఇగో యాపిల్ గ్రీన్కి బాటిల్ గ్రీన్. అసలు చీర డిజైన్ చూస్తున్నారా? ఇగో పల్లకిలో
బ్లౌజ్.
డిఫరెంట్ బాగుంది నీ బ్లౌజ్. వీళ్ళు మిల్లోళ్ళకి చక్కగా హైలైట్. అండ్ మళ్ళీ ఆ మిల్లోళ్ళు వీళ్ళకి దొరకడం ఇంకా హైలైట్. ఎందుకంటే ఇంత ఇంత డిజైన్స్ రావాలంటే కష్టం అండి అసలు నిజంగా. దట్టు మీ దగ్గరికి మళ్ళీ ఈ కలెక్షన్స్ చూడండి ఎంత ట్రెండీ అసలు. ఇలాంటి డిజైన్ చూసారా అండి? నిజం చెప్పండి, ఎంతవరకు మనకు రాలేదు కలెక్షన్లో అసలు.
మాకన్నా మీకు ఫ్యాన్స్ ఎక్కువ అవుతున్నారు.
మాకు ఫ్యాన్స్ ఎక్కువ అవుతున్నారు. Okay, thank you thank you.
నిన్న ఒక అమ్మాయి Phone చేసి ఇదిగోండి డ్రెస్ కుట్టించుకున్నాను, మళ్ళీ ఇంకొక అమ్మాయి పెట్టింది, అమ్మా నీకు దండం పెడతా తల్లి.
ఓకే. <laughs> చూడండి ఎంత బాగున్నాయో నిజంగా అండి. ఇప్పుడు ఎవరికైనా యూజ్ అయితేనే కదా హ్యాపీనెస్ తెలుస్తుంది.
మిమ్మల్ని ఫాలో అవ్వాలి కదా వాళ్ళు కూడా, మీరు ఫాలో అవుతేనే వాళ్ళు మనకు చెప్పగలరు. మిమ్మల్ని ఫాలో అయిద్దండి, మీ ప్రతి వీడియో చూస్తున్నాను సార్ మేడం గారు.
చూడండి ఎంత బాగుంది. ఓకే.
నా దగ్గర కొనుక్కుంది, డ్రెస్ చూపించింది, ఇద్దరు మదర్ అండ్ డాటర్ కొనుక్కున్నారు.
ఓకే. అవును, మనం ఇవి పెద్దవే వస్తాయి కదా పన్నాస్ అన్నది, చక్కగా మూడు ముక్కలు కానీ అలాంటివన్నీ కస్టమైజేషన్ బాగుంటాయి. ఇదంతా కూడా ఒక జాయింట్ సారీస్ అండి, రెండు ముక్కలు వస్తుంది, సింగిల్ జాయింట్ విత్ బ్లౌజ్. ఇందాక పల్లకీలో గ్రీన్ చూసాము, ఇది వచ్చేసరికి లైట్ స్లేట్ కలర్ కాంబినేషన్. మళ్ళీ ఇంకొకటి కూడా వచ్చింది లైట్ బ్లూ, అదే డిజైన్తో బాగుంది, డిఫరెంట్గా వచ్చింది ఇదంతా. ఇది అంతే సేమ్ ఇంకా అట్లానే డిజైన్స్ జరీతో.
మొత్తం జరీ లైన్స్, సారీ మొత్తం జరీ లైన్స్.
ఇదిగో చూడండి, ఇదిగో ఓకేనా, చూసుకున్నారు కదా కలర్స్ డిజైన్స్. ఇది చూడండి అసలు డిజిటల్ ఎంత మెత్తగా ఉన్నాయి తెలుసా. ఇంకా క్వాలిటీ అయితే అసలు కాంప్రమైజ్ అవసరం లేదు.
ఇవి రెండు వచ్చినాయి మేడం.
సే రెండు కలర్ ఓకే సేమ్ రెండు, కానీ స్టార్టింగ్ ఎవరు చూస్తారో అలాగే. ఇవి రెండు ఉన్నాయి, గ్రీన్ కూడా రెండు ఉన్నాయి.
బాగుంది.
సో ఇవి రెండు ఉన్నాయి సేమ్ డిజైన్ చూసుకోండి. కానీ ఫస్ట్ ఎవరైతే వాళ్ళకి ఎప్పుడో చూస్తే కలెక్షన్ ఉండదు, ముందే చెప్తున్నా, ఇన్నిసార్లు చెప్తున్నా, దయచేసి వినండి. హర్ట్ అయిపోయిన వాళ్ళు అయితే పెడతారు, వాళ్ళ వీడియోస్ కోసమే పెడుతున్నారని. సో నేను ఇంకా అంతకు మించి ఇంక నేను కూడా రిప్లై అయితే ఇవ్వలేనండి అది.
మనం మాత్రం ఏం చేస్తాం, ఇంకా ఏం చేయలేం, అయితే చేయలేం.
సో అందుకే నేను కూడా రిప్లైస్ ఇవ్వట్లేదు ఆ కామెంట్స్కి, ఎందుకంటే ఇప్పుడు కలెక్షన్ అయిపోతే వాళ్ళు నేను ఏమీ చేయలేం. ఫాస్ట్గా ఎవరైతే రెస్పాండ్ అవుతారో వాళ్ళకి మరి ఇప్పుడు ఇవన్నీ అయితే కదా మనకి వేరే డిజైన్లు వస్తున్నాయి. సో ఏ బండిల్కి ఏ వీడియోస్కి మారుతూ ఉంటాయి, దయచేసి వినండి, డైరెక్ట్ రండి. మీకు అంత దీనిగా ఉంటే డైరెక్ట్ వచ్చి కూడా పర్చేస్ చేసుకోండి. భలే ట్రెండీ, బా సూపర్ ఉందండి, సూపర్ వచ్చింది చూడండి, అసలు భలే ఉంది కలెక్షన్ అయితే.
బ్లౌజ్ కూడా సూపర్ వచ్చింది.
సింగిల్ జాయింటే కానీ అది ఎక్కడికైనా రావచ్చు, ఓన్లీ సింగిల్ జాయింట్ ఎక్కడైనా రావచ్చు. అదిగో చూడండి అసలు అసలు ఒకదానిని మించి ఒకటి వస్తుందన్నమాట నిజంగా. సారీ డిజైన్, లోటస్, ఆవుల డిజైన్ ఎంత బాగుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా త్రీ డీ స్టైల్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ జెరీ లైన్స్. ఇదిగో ఎప్పటికప్పుడు అసలు ఈ చీరలు ఈ కలర్లో ఎన్ని రంగులు ఎన్ని డిజైన్లు వచ్చినా వెళ్ళిపోతున్నాయి అండి. ఎందుకంటే నిండు రంగు నిజంగా చాలా బాగుంటుంది కలర్. ఇగో మంచి లైట్ కలర్స్లో కూడా చూడండి, త్రీ డీ డిజైన్లో కేవలం నూట అరవై రూపాయలండి. గుంటూరు కొత్తపేట అంబికా సారీస్ నుంచి అయితే ఈ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఓన్లీ వన్ కట్ అడిగారు కదా, సింగిల్ జాయింట్ చెయ్యండి అని. సో ఇదిగో వాళ్ళు కూడా కామెంట్స్ చూస్తారండి మీరు పెట్టేవి, పాసిబిలిటీ ట్రై చేస్తారు. వస్తే మీరు అడిగింది నెక్స్ట్ వీడియోస్లోనే అప్లోడ్ చేస్తాము, ఎందుకంటే మిల్స్ నుంచి వాళ్ళు కూడా కలెక్షన్ రావాలి కదా. సో వస్తే డెఫినెట్గా కలెక్షన్స్ అనేవి అయితే పెడుతూ ఉంటాము.
బ్లాక్
బాగుందండి, grey black colour, ash black. ఏదైనా తీసుకుంటే నూట అరవై రూపాయలు, రెండు ఒకటి డిఫరెంట్ కలర్స్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ కూడా బాగా వస్తున్నాయి. డార్క్ నవీ బ్లూకి పింక్. ఆ డిజైన్ కూడా చూస్తున్నారు, కొంగల్ డిజైన్ కానీ ఆ పువ్వులు ఎంత డీటెయిలింగ్గా, ఆ కలర్ భలే వస్తుంది అసలు. అవుట్లైనింగ్ అది కూడా చూడండి ఎంత బాగుంది. మ్యాష్మెలో వచ్చింది, సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ చాలా బాగుంది. వైట్కి గ్రీన్ షేడ్ మిక్స్లో వైట్ వస్తుంది. అండ్ బాటిల్ గ్రీన్ అండి, రెడ్ కలర్ బాగుంది. ఇది కూడా షైనీ వస్తుంది, బాగుంది అసలు. దేనికి అదే బ్లౌజు, చీర, బార్డరు ఇంకంతే. ఇవి రెండు ఉన్నట్టున్నాయి కదా, స్టార్టింగ్లో ఒకటి పెట్టామా అండ్ ఇది ఒకటి, రెండు వచ్చాయి.
ఒకటి వచ్చింది.
ఇది చూడండి అసలు సింగిల్ కలర్ సింగిల్ డిజైన్.
చిలకలు
ఇదైతే రాలేదు ఇంకా ఎంతవరకు.
చిలకలు చిలకలు
చిలుకలు, చిలుకల కోసం చిలుకలు బాగున్నాయి చూసుకోండి. మంచి మంచి సారీస్ అండి, కట్ సారీస్, కాంట్రాస్ట్ బ్లౌజులు, బార్డర్ ఏది ఉంటే అదే బార్డర్ అదే కలర్తోనే మీకు బ్లౌజ్ కూడా వస్తుంది. ఇక యాష్ బ్లాక్ కలర్లో అయితే ఉంది. ఇవి ఏవైనా తీసుకోవచ్చు, కేవలం మీకు నూట అరవై రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే. మంచి డిజైన్స్ అసలు ఎంత బాగుంది కదా, పికాక్ డిజైన్ భలే ఉందండి అసలు. కాంట్రాస్ట్ కలర్ కానీ ఇచ్చి ఉండి మళ్ళీ వెనకాతల అసలు హెవీ సారీస్ అండి అన్నీ కూడా మంచిది. పికాక్స్లో త్రీ కలర్స్ వచ్చాయి, గ్రే కలర్ కూడా ఉంది, గ్రే రెడ్ కలర్, ఇవి రెండు కలర్స్ ఉన్నాయి. శాండిల్ కలర్ ఒకటి ఉంది, మంచి లైట్ కలర్ ఒకటి వస్తుంది. ఇదిగో నవీ బ్లూ అసలు బాగున్నాయి, అదే అంటున్నా.
వెరైటీకి వచ్చింది క్లాత్. క్లాత్ ఏదో డిఫరెంట్ ఉంది, సాఫ్ట్ ఉంది.
మ్యాష్మిలన్ కన్నా సాఫ్ట్గా ఉంది. అంటే ఇప్పుడు ఇంపోర్టెడ్ అని కూడా వస్తున్నాయి కదా, అట్లా కూడా కట్స్లో ఇచ్చేసారేమో. కానీ వీళ్ళు మళ్ళీ గ్రేడింగ్ చేయడం ఉండదండి, డైరెక్ట్ మిల్లు నుంచి వస్తుంది, ఇంకా అలా పెట్టేస్తారు అనమాట.
గ్రేడింగ్ చేస్తే వీడియోకి సెట్ అవ్వదు గ్రేడింగ్ చేస్తే.
సో అందుకని ఇంకా వచ్చిన అలాగా కట్టలు అయితే మనం పెట్టేస్తాం మ్యాక్సిమమ్. అదే డిజైన్ చూడండి అసలు ఏ దానికి అవే మారుతున్నాయి. సో కామెంట్ పెట్టిన వాళ్ళైనా ఒకసారి చెక్ చేసుకోండి. ఓన్లీ వీడియోస్ కోసం అన్నప్పుడు ఇన్ని డిజైన్లు మారుతూ పెడితే వాళ్ళకి కూడా టైం వేస్ట్ కదా. సో ఏ బండిల్స్కి అవి తెస్తూ పెడుతూ ఉంటారు అనమాట కలెక్షన్. ప్యారెట్స్ చక్కగా ఎలిఫెంట్ డిజైన్ ఇక డబల్ చూడండి, ఈ డిజైన్ ఇంతవరకు రాలేదు. Full crepe, double light and dark shade border. మళ్ళీ ఇది లైట్ కలర్, భలే స్వీట్ కలర్స్.
ఏదైనా వన్ సిక్స్టీ అండి, కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు కావాలి అంటే మీరు డైరెక్ట్ విజిట్ కూడా రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ అన్నీ చూడాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజ్ని చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పక్కన ఉన్న bell icon all option tap చేసుకున్నారనుకో, video upload చేయగానే ఎంచక్క మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్ విజిట్ షాప్కి అయినా వచ్చి మీకు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా అయితే మీరు పింక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మల్టిపుల్ డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, అసలు కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ చాలా అల్టిమేట్ అయితే ఉంటుంది అనమాట. సో బాందిని అనేది ఎప్పటికీ ట్రెండింగ్ ఉంటుంది. అలాగా డాట్స్ అనేది చాలామంది అడుగుతారు. చూడండి అసలు ఎలాగ డిజైన్లో మనకి సూపర్ ఉంది పికాక్లోని. అండ్ కలంకారీ బాగుంది కదా, ఫుల్ కలంకారీ, మంచి యాపిల్ గ్రీన్ కలర్ మీద విత్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది. అండ్ బాగుంది, షేడెడ్ స్టైల్ అయితే వచ్చిందండి. Light and dark shaded style అయితే వస్తుంది. అండ్ వైట్ బేస్ బాగుంది, అంటే లైట్ కలర్కి మనకి చక్కగా కాంట్రాస్ట్. వావ్, పింక్ బాగుంది. ఆ పింక్ కూడా మనకి లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేయండి, ప్రతిదీ క్లియర్గా ఉంది చక్కగా.
మల్టీ కలర్
అదే మల్టీ షేడ్ బాగుంది. ఇదిగో ఇది వచ్చేసరికి blue with butterfly theme and pink colour fabric. పాప అతను ప్రతిదీ చూసుకుంటున్నారు, బట్ ప్రతిదీ హైలైట్ ఉందండి. చా అదే అంటున్నా, చాలా బాగున్నాయండి.
మరి అవ్వాలి కదా, వాళ్ళ కస్టమర్ కూడా మనం చెప్పగలగాల.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈసారి బండిల్స్లో మ్యాష్ మిలోన్ కన్నా ఇంకా కొంచెం హైగా ఇంకా హెవీ క్వాలిటీలు కూడా వచ్చాయి.
హెవీ క్వాలిటీలో వచ్చింది.
సో మధ్యలో ఒక టూ త్రీ ఫ్యాబ్రిక్స్ డిఫరెన్స్ తెలుస్తుంది. ఇంకా స్మూత్ అండ్ సాఫ్ట్ టెక్స్చర్తో అయితే ఉన్నాయండి. బట్ ఇవన్నీ కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు చూపించిన అన్నీ కూడా వాషబుల్ ఫుల్ అనమాట. ఏదైనా నూట అరవై రూపాయలు అయితే పడుతుంది. బ్లౌజ్ కూడా ఇస్తారు. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, కానీ సింగిల్ కట్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు రెండు ముక్కలు వస్తుంది, ఒక జాయింట్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇస్తున్నారు నూట అరవై రూపాయలు. అయితే ఈ కలెక్షన్లో కొన్ని ఆర్గాన్స్ కూడా అయితే ఒక్క బండల్ ఉంది, సో అవి కూడా షేర్ చేస్తా, చూసేసేయండి. చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి ఇక్కడ నుంచి ఏంటంటే ఆర్గాన్జా. మరి ఇది కూడా బ్లౌజ్ ఉంటుందా అండి? Single joint with బ్లౌజ్తో వస్తుంది.
blouse with blouse
ఓకే
చూద్దాం. బ్లౌజ్ ఉందో లేదో ఒకసారి ముందు చూడాలి.
ఓకే, సో చూద్దాం. అంటే ఈ బండిల్ ఒకటి వచ్చింది, బ్లౌజ్ రాలేదు.
బ్లౌజ్ రాలేదు మేడం, బ్లౌజ్ రాలేదు.
ఓకే, ఇవన్నీ మనకి ఆర్గాన్జా కాటన్ ఫ్యాన్సీ ఇలా మిక్స్లో వచ్చింది, బాగుంది.
ఆర్గాన్జా
లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది. బటర్ఫ్లై థీమ్ హల్దీ స్పెషల్ కావాలి అంటే హ్యాపీగా మీరైతే స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ లైట్ గ్రీన్ షేడ్ అండి. సో ఇంక్లూడింగ్ బ్లౌజ్తో అయితే వస్తుంది ఆర్గాన్జా బండిల్ కూడా. ఒకటే బండిల్ ఉందండి, ఎక్కువ లేవు.
టెన్ పీస్ ఫిఫ్టీన్ పీస్ అన్నీ టెన్ పీస్ ట్వంటీ పీస్ ఉన్నాయి.
థర్టీ టెన్ బండిల్ కంటే. ఓకే, సో ఒక టెన్ టు ట్వంటీ అయితే మీకు ఆర్గన్జా కూడా వచ్చాయి ఇందులో. సేమ్ ప్రైసే కదా ఇది కూడా మనకి one sixty.
same rate.
Okay, so one sixty K ఇస్తున్నారు. బాగున్నాయి డిజైన్స్ అది చూసుకోండి. ఫ్యాన్సీ can can ఎలా పెట్టి స్టిచ్ చేయించుకున్నా కూడా అవుట్ఫిట్ బాగుంటుంది. కానీ ఇవి కూడా చీరల్లో చాలామంది లైట్ వెయిట్లో అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం అనమాట మంచి హై ఫ్యాన్సీ ఆర్గాన్జాలో అయితే ఇస్తున్నారు. సో ప్యూర్ అనమాట ఇది, కాకపోతే కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి అదే బడ్జెట్లో ఇస్తున్నారు. రెయిన్బో కలర్ బాగుంది చూడండి, ఎంత బాగుందో రాజస్థానీ షేడ్లో.
సో చిన్న చిన్న షిబోరీస్ ఇస్తూ మనకి లెహరియా స్టైల్ వచ్చింది. అండ్ ప్యారెట్ గ్రీన్ కలర్ మీద మల్టీ కలర్ ఫ్లవర్ డిజైన్ అనమాట, ఎల్లో పింక్ కలర్తోని. అండ్ మంచి ఎల్లో కలర్కి blue colour gap double border style అయితే వస్తుంది, silver and plain blue border. ఇదిగో ఎల్లోలో మనకు ఒక ఫోర్ టు ఫైవ్ వచ్చాయండి. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఓన్లీ ఎల్లో బేస్ కాన్సెప్ట్ అయితే తీసుకోండి. సేమ్ స్టైల్లో రెడ్ కలర్ కూడా అవుతుంది, బంచ్ ఆఫ్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. సో ఇట్లా డిఫరెంట్ ఇదైతే మనకి లెనిన్లో వచ్చింది, లెనిన్ కూడా వచ్చాయండి.
లెనిన్ లెనిన్ లెనిన్
అయితే ఇవి ఎక్కువ లేవు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మాత్రమే ఉన్నాయి ఆర్గన్జా ఫ్యాన్సీ లెనిన్ అనేది.
ఒక్కళ్ళు అదే పెట్టి అడగద్దు
ఆహా అడగద్దు దయచేసి. ఫస్ట్ ఎవరైతే ఎవరైనా పింగ్ చేసి ఈ కలెక్షన్ అంతా ఇచ్చేయండి అంటే ఇవన్నీ ఇచ్చేస్తారండి. సో ఏదైనా సరే మీకు వీళ్ళు ఇచ్చే ప్రైస్ అయితే కేవలం ఆల్రెడీ చెప్పాం మనం, ఆల్రెడీ ఒకటే లేయర్ అనమాట.
అది వచ్చిందని తీసా పక్కన పడేసి.
సో సేమ్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తారు కలెక్షన్ అనేది. ఇట్లా మనకి మల్టిపుల్ కలెక్షన్స్. సో కావాలి అనుకుంటే డైరెక్ట్ విజిట్ రండి, లేదంటే వీడియో కాల్ కూడా చేసి నచ్చిన అయితే పింగ్ చేసుకోండి.
ఒక్క నిమిషం.
అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుద్దాం.
Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం. బాయ్.